అరటికాయతో జొన్నలు జొన్నలతోటి బిర్యానీ, దానికి కావాల్సిన మసాలా అన్నమాట ఇది. ముందుగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం చిన్నుల్లిపాయి, కొబ్బరి, వీటికి నీళ్లు పోయకుండా పెరుగేసి రుబ్బుతాను అన్నమాట. అందులోనే కొంచెం ఉప్పుతో పాటు కొత్తిమీర, పుదీనా కూడా వేసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇది పొడి మసాలాకి కావాల్సిన దినుసులు అన్నమాట. బిర్యానీకి కావాల్సిన దినుసులన్నీ వేసాను. ఇప్పుడు పొడి చేయబోతున్నాను దీన్ని. తొక్క తీసిన అరటికాయ ముక్కలు కొంచెం మందంగా ఇలా కట్ చేసుకోవాలి. షేప్ మీ ఇష్టం. కోసుకున్న అరటికాయ ముక్కల్లో మనం రుబ్బి పెట్టుకున్న మసాలా అండ్ పొడి మసాలా కూడా. మసాలా పొడిలోనే అదే దీంట్లోనే నేను ఉప్పు వేసేసాను, సో ఉప్పు అక్కర్లేదు. బాగా కలిపేసుకొని నేను జొన్న రవ్వని ఆల్రెడీ కొంచెం ఉడకబెట్టాను, లోపల అన్నీ వేసి దినుసులతో, అంటే రైస్ ఫ్లేవర్ పోకుండా. సో దాని మీద నేను ఇది లేయర్గా పెడతాను. దీనికి పెరుగు చట్నీ ఉంటే చాలు, ఇంకా గ్రేవీ అక్కర్లేదు. ఎందుకు వేసాం కదా దాన్ని పై పైన. ఇప్పుడు మూత పెట్టేసేద్దాం. ఒకే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. అరటికాయ ఉడికితే చాలు మనకి గ్రేవీ. అరటికాయ కింద ఆల్రెడీ జొన్న ఉడికిపోయింది మ్యాక్సిమం. ఓపెన్ చేద్దాం కుక్కర్ని. గ్రేవీ గ్రేవీగా వచ్చింది, సూపర్.
జొన్న రవ్వతో అటుకులు అటుకులు అరటికాయ బిర్యానీ గ్రేవీ గ్రేవీగా. దీనికి పెరుగు పచ్చడి. Lunch ready.